సీఎం చంద్రబాబు సూచనలతో కష్టపడి పనిచేసి తన సంస్థను అభివృద్ధి పదంలో ముందు నిలుపుతానని Maritime Board Chairman Damacharla Satya తెలిపారు. కష్టపడి చేసిన కార్యకర్తను గుర్తించే సంస్కృతి టీడీపీలోనే ఉందంటున్న సత్యతో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
ఉపాధి ఉద్యోగ అవకాశాలతో పాటు రవాణా రంగానికి ఎంతో కీలకమైన మారిటైమ్ బోర్డు చైర్మన్ గా దామచర్ల సత్య నియామకమయ్యారు. కొద్దిసేపటి క్రితం ఆయన బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. మరి తనకి లభించిన అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటారు ఏంటి అన్నది ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ఈ బోర్డు చైర్మన్ గా మీ లక్ష్యాలు అది ఎలా ఏం పెట్టుకున్నారు?
ముందుగా ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించిన మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనాయకుడు నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు మనకి సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది. ఇప్పటికీ మనకి మూడు పోర్ట్లు రన్నింగ్లో ఉన్నాయి. కృష్ణపట్నం పోర్టు, వైజాగ్, అలాగే కాకినాడ పోర్టు. ఇప్పటికి ఇంకా 3 పోర్ట్లు మనం ప్రారంభించి ముగింపు దశలో రామాయపట్నం పోర్టు అయితే ఆల్మోస్ట్ 50% పనులు అయిపోయి ఉన్నాయి. బందర్ పోర్టు 26%, అలాగే శ్రీకాకుళం దగ్గర భావనంపాడు మూలాపేట పోర్టు కూడా 26% పనులు పూర్తయినాయి. ఈ 5 సంవత్సరాల్లో ఈ 3 పోర్టులు పూర్తిగా మనం ఓపెనింగ్ చేసుకోవడానికి కూడా ప్రారంభ దశకి తీసుకొని వస్తాం. ఈ 5 సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పోర్టుల పైన పూర్తి దృష్టి సారించారు. ఈ పోర్టులు పూర్తయితే మనకి బిజినెస్గా కానీ అలాగే టూరిజంగా కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎకానమీ కానీ ప్లస్ ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువ జనరేషన్ అయ్యే అవకాశం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, అలాగే మత్స్యకారులకు కూడా ఎంతో కీలకంగా ఫిషింగ్ హార్బర్స్ అనేది ఎంతో కీలకంగా ఉన్నాయి. దాని పరంగా మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి వాటి?
అలాగే గత ప్రభుత్వంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఆల్మోస్ట్ ఒక 14 ఫిషింగ్ హార్బర్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడా ఒక ఫిషింగ్ హార్బర్ కూడా పూర్తిగా కంప్లీట్ చేయకుండా జువ్వలదిన్నె అనేది మాత్రం ఓర్క నామ్కి వాస్తు ఓపెన్ చేయడం జరిగింది, కానీ ఆపరేషన్లో లేదు. ఈ 5 సంవత్సరాల్లో ఈ 14 ఫిషింగ్ హార్బర్లతో పాటు అలాగే చిన్న చిన్న ఫిషర్మెన్ హార్బర్లకి వాళ్ళకు కూడా ఈ మన ఫిషింగ్ జట్టీలు కూడా మనం కొన్ని కొన్ని దగ్గర ప్లాన్ చేసి మ్యారిటైమ్ బోర్డు ద్వారా కూడా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కూడా ఈజీగా వాళ్ళ సరుకు రవాణాకు కూడా వాళ్ళ అలాగే అక్కడే ఒక మార్కెట్ లాగా మనం తయారు చేసుకోగలిగితే వాళ్ళకి కూడా ఉపాధి అవకాశాలు కానీ వాళ్ళ సరుకుకి ఇబ్బంది లేకుండా ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా చూస్తే రానున్న 5 ఏళ్లలో 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలన్నది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. వీటి ద్వారా ఎలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంటాయంటారు? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు?
అలాగే ఇప్పుడు మన పోర్టుతో షిప్పింగ్ రంగంలో కానీ అలాగే టెక్నికల్, నాన్ టెక్నికల్ టీమ్స్ కూడా బాగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఇంజనీరింగ్, షిప్పింగ్ సంబంధించి ఇంజనీరింగ్ కానీ ఈ పోర్టు పరిసరాల్లో వచ్చే ఇండస్ట్రీస్ కూడా మనం బాగా ప్రోత్సహించవచ్చు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
సార్, ఫైనల్గా మీకోసం
నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నా కొండేపి నియోజకవర్గ ప్రజలకు మాత్రం నేను ఎప్పుడూ రుణపడి ఉంటా. నేను ఈరోజు నాకు సంఘీభావం తెలిపిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కడికి నాకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యత అది అప్పగించారో అవి ఎప్పుడు పూర్తిగా పార్టీ వర్క్ కానీ ఈరోజు ప్రభుత్వంలో ఈ మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా కూడా పూర్తిగా బాధ్యతలు తీసుకొని, అలాగే మా శాఖకు సంబంధించి గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి సహకారంతో కూడా పూర్తిగా దీన్ని అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తాం.
ఇది maritime board chairman Damacharla Satya స్పందన. కెమెరా పర్సన్ స్వామితో VSN Krishna, ETV news, Amaravati.